Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నాము, ఎందుకంటే రేపటి నుంచి అయితే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే లేవు, అవి తీసుకొచ్చుకోవడానికి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్కి వచ్చినాము ఒక స్టూల్ తీసుకోవడానికి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు నిల్చొని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను హైట్ అవుతున్న టేబుల్ అయితే కిందికి ఉందనమాట. అందుకోసం అని ఈ కార్తీక మాసం అయితే ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అందుకోసం కింద కూర్చొని చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా నాకైతే కింద కూర్చోవడానికి ఏంటంటే కూర్చోవచ్చు, కానీ టేబుల్ ఉంది, ఇట్లా స్టెప్స్ లాగా లేవు, ఫొటోస్ మరి కింద అయిపోతాయి అని చెప్పేసి మా మా హస్బెండ్ అయితే ఇవాళ ఇంటికన్నా ఉండని చెప్పేసి చైనా బజార్కి అయితే తీసుకెళ్ళిన. ఏంటంటే ఈ టేబుల్ ఇప్పి అదే స్టూల్ ఇప్పియమని చెప్పిన. ఇంక ఇక్కడ విక్కీ కూడా వచ్చిండు మాతో పాటు. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిర్రు. దీపావళికి ఒక టూ త్రీ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చిర్రు కదా, చాలా హాలిడేస్ వచ్చినాయి కదా ఈసారి. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ అయితే స్కూల్కి వెళ్ళిండు. స్కూల్కి వెళ్తే అక్కడ పిల్లలు అయితే తక్కువ వచ్చిర్రు అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళాను. మధ్యాహ్నం నుంచి అయితే తను వెళ్ళలేడు. క్షేత్ర అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. క్షేత్ర స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము ముగ్గురం కలిసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చింది ఒక ఐటమ్స్ కోసం వస్తే ఒక మూడు నాలుగు ఐటమ్స్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. మనం ఆడవాళ్ళం అంతే కదండి, ఒకదానికోసం పది అయితే చూస్తాము. అట్లాగే ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ స్టూల్ కోసం అయితే వచ్చినా కదా, స్టూల్ తీసుకున్న తర్వాత ఇక్కడంతా షాప్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ గాజులవి డబ్బాలు, అలాగే మనం చిన్న చిన్న హెయిరింగ్స్ అట్లా ఉంటాయి కదా, అవి డబ్బాలు అయితే చూస్తున్నాము. అవి అయితే బాగున్నాయి, క్వాలిటీ గిట్ట మంచిగా ఉంది. ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ దాకా ఉంది పెద్ద బాక్సెస్. అట్లా వన్ ఫిఫ్టీ ఎయిటీ రూపీస్ అక్కడ నుంచి ఉన్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ కొద్దిసేపు అయితే ఇలా వీడియో అయితే తీసుకుంటున్నాను. షాప్ మొత్తం అయితే వీడియో కొంచెంగా చూపిద్దాంలే అని చెప్పేసి. ఇక్కడ ఏమైందంటే నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే మొబైల్స్ అయితే తీసుకొని వెళ్ళినాము. కానీ మొబైల్లో నా మొబైల్లో ఏంటంటే కొంచెం ఫోన్పే ప్రాబ్లం ఉంది. అలాగే మా హస్బెండ్ మొబైల్లోనేమో అమౌంట్ ఉంది కానీ అది రావట్లేదు అనమాట. స్క్రీ అదేమంటారు స్కానర్ పనిచేయట్లేదు. పర్సు తీసుకుండేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పర్స్ అయితే మర్చిపోయిండు. ఇంకా సరేలే అని ఫైన్ అయితే ఫస్ట్ అయితే చూద్దాము తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ చూడండి ఈ టబ్బు. అలాగే ఇది ఏంటంటే నేను కలబంద చెట్టు పెట్టినా కదా తులసమ్మ దగ్గర, దానికైతే ఒక నేను ఆయిల్ డబ్బా పెట్టిన ఉంటే ఇంకా అక్కడ ఇది సెట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఒక డబ్బా అయితే తీసుకున్నాను అనమాట, తులసి కోట కోసము, అది కలబంద కోసము. ఇక్కడైతే ఫొటోస్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి ఫొటోస్ అమ్మవారివి. అలాగే సాయిబాబాది, హనుమంతుని ఉన్నాయి. హనుమంతుని ఫోటో అయితే తీసుకోవాలి, ఇంట్లో అయితే లేదు, ఉండే కానీ అంతా కొంచెం పగిలిపోతే తీసి అమ్మవారి దగ్గర అక్కడ టెంపుల్లో అయితే పెట్టేసి వచ్చిన. ఇక కిందికి వెళ్ళినాక చూపిస్తాను చూడండి. మేము ఒకదానికి వచ్చి ఇంకోటి కొన్నామని చెప్తున్నాను కదా, అదేంటో ఇక్కడ వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇక్కడ కిందికి వచ్చేసరికి అంటే వెళ్ళేటప్పుడు ముందే వెళ్ళేటప్పుడే చూసినాము, కానీ మేమైతే స్టూల్ కోసం వచ్చినాం కదా, అదైతే తీసుకొని వద్దామని అనుకున్నాను. అలా వీడియో తీస్తూ ఉంటే ఇక్కడైతే ఈ బిర్యానీ చేసే బౌల్ ఉంది కదా, ఇదైతే చూసినాం అనమాట. చాలా బాగా నచ్చినాయి, బాగున్నాయి అనమాట. ఏంటంటే క్వాలిటీ గిట్ట మంచిగా ఉంది. ఒక అంటే ఫస్ట్ అయితే ఇది చూసినాము, ఇది సిక్స్ సిక్స్టీ ఉంది అనమాట. ఇది వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది. మా వారు ఏమన్నారంటే కొంచెం పెద్దదే తీసుకుందాం, ఎట్లాగో తీసుకుంటున్నాం కదా అని చెప్పిండు. ఇంకా సరే అని చూసినాము. ఇదైతే క్వాలిటీ గిట్ట బాగానే ఉంది, అంటే బరువు అట్లా మంచిగా ఉందన్నమాట. కొన్ని అయితే కొంచెం పతలాగా అట్లా ఉంటాయి కదా, ఇదైతే రీజనబుల్ ప్రైస్ లాగానే అనిపించింది నాకు వచ్చేసి. ఈ సిక్స్ సిక్స్టీ రూపీస్ ఏమో చూసినాము, అక్కడ అటు సైడ్ పట్టుకున్నాడు కదా, అదైతే అంతా ఉంది. రెండు అయితే మళ్ళీ సైజ్ అయితే చూస్తుండు, దానికంటే ఇది కొంచెం పెద్దగానే ఉందని చెప్పేసి ఇది తీసుకుందామని ఇక్కడైతే చూస్తున్నాము. చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఒక నా చేతిలో ఇందాక చూసిరు కదా, అదైతే తీసుకున్నాము. ఇంకా మా వారైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిండు అనమాట, పర్సు అలాగే అమౌంట్ తీసుకొస్తానని. ఇంకా ఆలోపు ఇక్కడ నేను విక్కీ ఇద్దరం కలిసి ఇక్కడ షాప్ అంతా మళ్ళీ ఒకసారి రౌండ్ వేసినాం అనమాట. అంతా చూసుకుంటూ వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఏంటంటే టిఫిన్ బాక్స్లు అయితే చాలా బాగున్నాయి పిల్లలకి. అంటే కొన్నేమో ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్నేమో స్టీల్ ఐటమ్స్ అట్లా ఉన్నాయి. ఇవైతే స్టీల్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఏమో ఉంది చిన్న బాక్సు. రైస్ అలాగే కర్రీ రెండు వచ్చిన వచ్చేటివి ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే కొంచెం ఎక్కువనే ఉంది కానీ క్వాలిటీ అయితే బాగుంది బాక్సెస్. ఇక్కడ ఇదేమో కర్రీ కోసము, అదేమో రైస్ కోసము అందులోనే పెట్టిందనమాట. ఇంకా చిన్నపిల్లలకైతే రైస్ అలాగే కర్రీకి అయితే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ ఏమో ఉంది. ఇది కూడా బాగానే ఉంది కానీ కొంచెం చిన్న సైజు, చిన్న ఉందన్నమాట సైజు వచ్చేసి. క్వాలిటీ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా తను వచ్చేలోపు ఇక్కడైతే కొంచెంగా వీడియో తీసుకున్నాను. ఇంకా తను వచ్చిన తర్వాత బిల్ అయితే పే చేసిన తర్వాత ఇంకా విక్కీ ఏమన్నాడంటే నూడిల్స్ కావాలని చెప్పిండు. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా ఆర్డర్ ఇచ్చినాం అనమాట, పార్సల్ ఇవ్వమని. ఇంకా అక్కడ మా హస్బెండ్ అయితే అక్కడ ఉన్నాడు. ఇక్కడ మేము నేను విక్కీ ఇద్దరం కూర్చున్నాము. ఇంకా అదైతే పార్సల్ అయితే అవుతుందన్నమాట. అలాగే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత నూడిల్స్ అయితే తీసుకొచ్చినాం కదా, రెండు పార్సల్ అయితే తీసుకొచ్చినాము. క్షేత్ర అయితే ఇంకా ఫైవ్ ఫైవ్కి వస్తుంది కదా, ఇంకా వన్ అవర్ ఉందన్నమాట టైం వచ్చేసి. ఇక్కడ నేను విక్కీ అయితే ఒక ప్యాకెట్లో అయితే తీసుకొని తిందామని చెప్పేసి ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాను. మా వారు వచ్చేసి మంచూరియా అయితే తీసుకుండు, అలాగే మంచూరియా పా నూడిల్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసినామండి. చాలా బాగున్నాయి టేస్ట్ వచ్చేసి. ఇది ప్లేట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అట్లా పడింది అనమాట. అక్కడ బాగానే ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇందులోకైతే కొంచెం నిమ్మ రసం పిండేసుకొని ఆనియన్స్ తోటి తింటే అయితే సూపర్ ఉంటుంది టేస్ట్. అంటే ఎగ్ నూడిల్సే తీసుకున్నాం అనమాట. చికెన్ నూడిల్స్కి అయితే సెవెంటీ రూపీస్ అయితే అంట, ఇంకా ఎగ్ నూడిల్స్కి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అని చెప్పేసి ఒక రెండు ప్లేట్లు అయితే తీసుకొచ్చినాము. ఇక్కడ వచ్చేసి మంచూరియా అయితే తీసుకున్నాము. మంచూరియా అయితే చాలా బాగా టేస్ట్ అయితే సూపర్ ఉంది, మంచిగా అనిపించింది. ఇంతకుముందు కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే తెచ్చిండు అనమాట, అక్కడ నుంచే తెస్తాడు, బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మేము కూడా మళ్ళీ అందులో పాల్గొన్నాం అనమాట. నేను విక్కీ కొంచెంగా మా హస్బెండ్ తిన్నాడు, ఇంకా తర్వాత నేను విక్కీ అయితే తిన్నాము. కొంచెం అయితే క్షేత్రకు సాయంత్రానికి అయితే క్షేత్రకి అయితే ఉంచినాము. ఇంకా నేను ఇప్పుడు షాప్లో తెచ్చినవి ఏమేమి ఐటెం తీసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చిన తర్వాతనే వీడియో షూట్ చేయడానికి కుదరలేదనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూపిస్తాను నేను.
ఇది నెక్స్ట్ ఇవాళ షూట్ చేస్తున్నాను, చూపిస్తాను, వీడియో మొత్తం చూసేసేయండి.
నిన్న ఒకదానికి పోయి ఒకటి తీసుకొచ్చినామని చెప్పినా కదా. ఇంకా ఇదైతే కలవంద చెట్టు ఉంది కదా బయట తులసి తులసి చెట్టు దగ్గర, అది పెట్టడానికి అయితే ఇది తీసుకొచ్చింది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది. ఇంకా రెండు అయితే సబ్బు పెట్టెలు తీసుకొచ్చినాము, ఉన్నాయి ఆల్రెడీ. కానీ అవి ఏంటంటే వాటర్ ఇట్లా అంతా ప్యాక్ అయ్యి ఉందన్నమాట, వాటర్ పోవట్లేదు, అలానే ఉంటుంది, సబ్బు అంతా కరిగిపోతుంది అని చెప్పేసి ఈ రెండు అయితే తీసుకొచ్చినాము. ఇక్కడ వచ్చేసి చక్కెర ఉంటాయి కదా గంటెలు, ఈ రెండు అయితే తీసుకొచ్చిన. ఇంకా నేనైతే వచ్చిన తర్వాత వీడియో అయితే తీయలేదు. ఇంకా ఒకదానికైతే ఒకటి వచ్చిందనమాట, బిర్యానీ తవ్వ. అది బిర్యానీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే సిక్స్ సిక్స్టీ ఉండే, అది చూసినాము. అది చూస్తే అది కొంచెం చిన్నగా ఉంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి కొంచెం పెద్దగా తీసుకుందాం అని చెప్పేసి ఇదైతే తీసుకుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మందంగా ఉందన్నమాట, ఇది ఇట్లా వచ్చింది, చూపిస్తా చూడండి. రేటు మందం ఉందన్నమాట. దీనికి తక్కువ అయితే నా దగ్గర ఉంది, దాని వేరే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇదైతే ఏం తీసుకోలేదు. మెయిన్గా అంటే మేము అక్కడికి వెళ్ళిందంటే ఈ ఈ చైర్ కోసం అనమాట, ఈ స్టూల్ కోసం అయితే వెళ్ళిన. దీనికోసం ఇది తీసుకుందాము. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇవాళనే కదా స్టార్ట్ అయ్యింది. ఇక పూజ చేయడానికి నిలబడి పూజ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అందుకని కూర్చొని మన నీడ అనేది దేవుడి పైన పడుతుందంట. మాకేమో కిందికి ఉంది, మేము హైట్ అవుతున్నాము, ఇంకా నీడ అనేది పడుతుంది అని చెప్పేసి ఈ టేబుల్ ఉంటే కూర్చొని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ దీనికైతే వెళ్ళిన. మా హస్బెండ్ ఉండే నిన్న, ఇంకా తీసి తనని తీసుకొని వెళ్తే ఇది వచ్చేసి ప్రైస్ టూ హండ్రెడ్ పడింది. ఇది తీసుకుందామని వెళితే ఇంకా ఇవి ఉండే అనమాట. ఇంకా అది తీసుకొని వచ్చినాం అనమాట. ఇదే ఇంకా మా షాపింగ్ అనమాట. సో బాగుంది కదా, ఇదైతే బాగుంది, నచ్చింది నాకైతే. సో బాయ్ అండి, ఉంటాను మరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో నచ్చితే కానీ. ఓకే, బాయ్ బాయ్ అంటారు.